Megastar manashankaravaraprasadgaru జనవరి 12వ తేదీ విడుదలైంది. ప్రపంచవ్యాప్తంగా ఆ చోట ఈ చోట అని కాకుండా అన్ని చోట్ల కూడా ప్రేక్షకాదరణ పొందుతూ ఉంది. అన్ని వర్గాల వాళ్ళు అలాగే అన్ని వయసుల వాళ్ళు ఈ సినిమాను చూసి ఎంజాయ్ చేస్తున్నారు అంటానికి ఈ సినిమా సాధిస్తున్నటువంటి కలెక్షన్సే నిదర్శనం అని చెప్పుకోవాలి. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాం ప్రీవియస్ వీడియోలో, ఈ సినిమా నార్త్ అమెరికాలో $3 మిలియన్ గ్రాస్ మార్కుని దాటి చిరంజీవి కెరీర్లోనే ఆ ఫీట్ సాధించినటువంటి మొట్టమొదటి సినిమాగా నిలిచింది. అలాగే ఒక regional cinema, pan India cinema కాకుండా ఒక రీజనల్ సినిమా ఇంత ఫాస్ట్గా ఆ మార్కుని అందుకోవటం కూడా ఇదే మొదటిసారి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి ఫీట్ సాధిస్తున్నటువంటి, ఇప్పటికే పలు రికార్డుల్ని తన సొంతం చేసుకున్నటువంటి మనశంకర వరప్రసాద్ గారు మరి సోమవారం కలెక్షన్స్లో ఎలా ముందున్నారా, వెనకబడ్డారా, మిగతా సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా పరిస్థితి ఎలా ఉంది అంటే, ఏవైతే సంక్రాంతి సీజన్లో విడుదలయ్యాయో రాజాసాబ్ కానివ్వండి, భర్త మహాశయులకు విజ్ఞప్తి, అలాగే నారీ నారీ నడుమ మురారి, అనగనగా ఒకరాజు, ఈ సినిమాలన్నిటికంటే కూడా సోమవారం మెరుగైనటువంటి కలెక్షన్స్ని మనశంకర వరప్రసాద్ సాధించారు. మండే టెస్ట్ అని ఏదైతే చెప్పుకుంటామో ఆ మండే టెస్ట్లో పాస్ అయ్యారు అని చెప్పేసి ఆ కలెక్షన్సే తెలియజేస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఈ సినిమా ఏ స్థాయిలో నెట్ కలెక్షన్ సాధించిందో ఇప్పుడు మన దగ్గర లెక్కలు ఉన్నాయి. శాక్నీల్కి అందజేసినటువంటి ఆ లెక్కలు ఏంటో ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూడొచ్చు, మనశంకర వరప్రసాద్ గారు 8 days box office collection. So already మనం నిన్న చెప్పుకున్నాం, మొదటి వారం ఈ సినిమా 7 రోజులకి ఈ స్థాయికి వచ్చింది. 17.65 క్రోర్స్ని ఆదివారం రోజు వసూలు చేసింది. మరి సోమవారం వచ్చేటప్పటికి ఎర్లీ ఎస్టిమేట్స్ ప్రకారం 8 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్ని ఈ సినిమా సాధించింది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. అంటే ఇక్కడ డ్రాప్ మనకి ఎక్కువగా చూస్తే 17.65 ఎక్కడ 8 ఎక్కడ అని చెప్పేసి అనొచ్చు. అయినప్పటికీ కూడా ఈ సినిమా ఈ స్థాయి కలెక్షన్స్ని సాధించడం అనేది ఒక విశేషంగానే ట్రేడ్ పండితులు చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే సంక్రాంతి సీజన్ ముగిసిపోయింది, అందరూ కూడా ఇప్పుడు మళ్ళీ వర్క్ మోడ్లోకి వచ్చారు. అంటే హాలిడే మూడ్లో ఉన్న వాళ్ళందరూ కూడా వర్క్ మూడ్లోకి వచ్చేసి, సో కాలేజీలకు వెళ్ళేవాళ్ళు కాలేజీలకు వెళ్ళటం, స్కూల్కి వెళ్ళేవాళ్ళు స్కూళ్ళకి, అలాగే ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు ఆఫీసులకి, అలా సోమవారం అనేది మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ రావటం అయినప్పటికీ కూడా దేశవ్యాప్తంగా 8 కోట్ల రూపాయల నెట్ని సాధించడం అనేది విశేషంగానే ట్రేడ్ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు చూసుకుంటే మొత్తం 8 రోజుల్లో ఈ సినిమా సాధించినటువంటి నెట్ కలెక్షన్ దేశీయంగా 165.90 కోట్లు. అంటే ఇందులో కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా మొత్తం సౌత్ ఇండియా కానివ్వండి, అలాగే నార్త్ ఇండియా కానివ్వండి, మొత్తం అంతా కలిపి వచ్చినటువంటి నెట్ కలెక్షన్ అని చెప్పేసి శాక్నిల్క్ తెలియజేస్తూ ఉంది. సో మరి ఆక్యుపెన్సీ రేటు ఎలా ఉంది అంటే సోమవారం మొత్తంగా చూసుకున్నప్పుడు 28.53% ఆక్యుపెన్సీ రేటు, అంటే 25% కంటే ఎక్కువగానే ఆక్యుపెన్సీ రేట్ అనేది నమోదవటం ఇక్కడ గమనించవచ్చు. మార్నింగ్ షో మాత్రం కేవలం 20% మాత్రమే ఆక్యుపెన్సీ రేట్ నమోదైంది. అంటే ఆల్మోస్ట్ 80% సీట్లు ఖాళీగా ఉన్నాయి అని చెప్పేసి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇక మ్యాట్నీకి వచ్చేటప్పటికి 26.38, అంటే 25% కంటే కూడా ఎక్కువ పెరిగింది అక్కడ మ్యాట్నీకి వచ్చేటప్పటికి. అలాగే ఫస్ట్ షోకి వచ్చేటప్పటికి మరింత పెరిగి 36.67% ఆక్యుపెన్సీ రేటు నమోదైంది. అంటే ఆల్మోస్ట్ 37 సీట్స్ దాకా ఫిల్ అయ్యాయి, మిగతా 63 మాత్రమే ఖాళీగా ఉన్నాయి అని చెప్పేసి మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది. నైట్ షోస్ కూడా మెరుగైనటువంటి, అంటే మ్యాట్నీ మార్నింగ్ షోలతో పోలిస్తే నైట్ షోస్ 30.990%, అంటే 31 వేసుకోండి, 31 సీట్స్ ఫిల్ అయ్యాయి, 69 సీట్స్ ఖాళీగా ఉన్నాయని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇది సోమవారం ఏదైతే ఉందో ఇది పైగా రెండవ సోమవారం, ఇది ఈ రెండవ సోమవారం ఈ స్థాయి కలెక్షన్స్ని సాధించడం అనేది ఒక విశేషంగానే చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ సినిమాకు వచ్చినటువంటి ఆ పాజిటివ్ టాక్ ఏదైతే ఉందో అది ఈ స్థాయి కలెక్షన్స్ రావడానికి, సోమవారం కూడా రావడానికి కారణమవుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ సినిమాలో చిల్డ్రన్ తోటి తన అంటే కూతురు కొడుకుతోటి చిరంజీవి ఏవైతే ఆ ఎమోషనల్ సన్నివేశం ఉందో అది బాగా అందరినీ కూడా, పిల్లల్ని పెద్దల్ని అందరినీ కూడా అట్రాక్ట్ చేస్తుందని చెప్తున్నారు, హ్యూమర్ని పక్కన పెడితే. అలాగే శంకరవరప్రసాద్ తల్లిగా చేసినటువంటి జరీనా వహాబ్కి అలాగే నయనతారకి మధ్య వచ్చేటువంటి సీను, ఆ సీన్లో నయనతారతోటి జరీనా వహాబ్ గారు చెప్పేటువంటి డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో జీవితం గురించి అలాగే శంకరవరప్రసాద్ గురించి, ఇవి చాలా బాగా లేడీస్ని, ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి అనేటువంటి మాట ఎక్కువగా వినిపిస్తూ ఉంది. సో పాటలు ఎటు తిరిగి ఆల్రెడీ చార్ట్ బస్టర్స్ అయ్యాయి చాలా. అంటే భీమ్స్ సెసిరేలియో తను ఈ సినిమా విజయంలో టెక్నికల్గా చూసుకుంటే తను ఈ సినిమాకి బిగ్ ప్లస్ అయ్యాడు అనేటువంటి మాట కూడా అందరూ ఏకీభవిస్తున్నారు దాన్ని. సో అన్ని పాటలు సూపర్ డూపర్ హిట్ అవ్వటం, అలాగే సెకండ్ హాఫ్లో victory Venkatesh క్యారెక్టర్, సో అది కూడా ఈ సినిమా విజయానికి, అంటే ఈ స్థాయి విజయానికి ఆయన పాత్ర కూడా దోహదం చేసింది. చిరంజీవితో ఆయన కెమిస్ట్రీ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. అలాగే వాళ్ళిద్దరి మీద తీసినటువంటి మెగా విక్టరీ మాస్ సాంగ్ ఏదైతే ఉందో అది కూడా అందరినీ కూడా ఆకట్టుకుంటుందని చెప్పేసి మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇలా manashankaravaraprasadgaru దేశీయంగా చాలా మంచి కలెక్షన్స్ సాధిస్తున్నారు. అలాగే ఓవర్సీస్లో చూసుకున్నా కానీ రికార్డుల్ని క్రియేట్ చేస్తున్నారు. సో అలా అంటే యూకేలో కానివ్వండి, నార్త్ అమెరికాలో అయితే ఆల్రెడీ చెప్పుకున్నాం $3 మిలియన్ ఈ సినిమా వసూలు చేసిందని. అలాగే యూకేలో కూడా చిరంజీవి సినిమాలన్నిటి కంటే కూడా అత్యధిక వసూలు సాధించినటువంటి సినిమాగా ఇది నిలిచింది. అలాగే అనిల్ రావిపూడికి సంబంధించి చూసుకుంటే గత సంక్రాంతి ఏదైతే ఉందో 2025 సంక్రాంతికి వస్తున్నాం, అది రీజనల్ సినిమాల్లో అత్యధిక వసూళ్లు సాధించినటువంటి ఒక తెలుగు సినిమాగా అది పేరు తెచ్చుకుంది. అంటే ఒక రీజనల్ సినిమాగా రిలీజ్, పాన్ ఇండియా సినిమాగా కాకుండా. సో ఇప్పుడు తన రికార్డుని తనే అనిల్ రావిపూడి అధిగమించాడని చెప్పుకోవాలి. సో ఆ రికార్డు ఏదైతే ఉందో సంక్రాంతికి వస్తున్న రికార్డుల్ని ఇప్పుడు manashankaravaraprasadgaru తిరగరాస్తూ ఉన్నారు. రీజనల్ సినిమాగా రిలీజ్ అయ్యి అత్యధిక వసూళ్లు సాధించినటువంటి సినిమాగా ఇప్పుడు manashankaravaraprasadgaru so సగర్వంగా నిలబడ్డారు అని చెప్పేసి తెలుస్తుంది. ఇందులో కూడా వెంకటేష్ భాగం అవటమే ఇక్కడ ఇంకొక విశేషంగా చెప్పుకోవచ్చు. సో మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు బిగ్ రిలీజెస్ అంటూ ఏమీ లేవు కాబట్టి సో నెలాఖరు వరకు కూడా పోటీయే లేకుండా manashankaravaraprasadgaru మరింతగా కలెక్షన్స్ రాబట్టి బాక్స్ ఆఫీస్ వద్ద తన ఏదైతే ప్రభంజనాన్ని కంటిన్యూ చేస్తున్నారో అది అలాగే కంటిన్యూ అవుతుంది అని చెప్పేసి అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి ఇంకా రాబోయే రోజుల్లో ఈ సినిమా ఏ ఏ రికార్డుని క్రియేట్ చేస్తుంది, ఎలాంటి ఫీట్స్ని అది లిఖిస్తుంది అనేది వేచి చూడాలి. అంతవరకు let us wait and see.